అండి, welcome back to our channel. ఈరోజు 5 చుక్కలు సందు చుక్క 3 వచ్చే వరకు ముగ్గు వేసుకుంటూ ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. స్టోరీ ముగ్గు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. స్టోరీ పేరు మతిమరుపు అల్లుడు. ఒక ఊరిలో ఒక అతను ఉండేవాడు. అతనికి మతిమరుపు ఎక్కువ. ఒకసారి అత్తగారింటికి వెళ్ళాడు. అల్లుడు వచ్చినందుకు అత్త చాలా సంతోషపడి అతనికి పూరీలు చేసి పెట్టింది. అవి చాలా రుచిగా ఉండటంతో అల్లుడు 10-15 తిన్నాడు. తన భార్య చేత కూడా అవి తయారు చేయించుకోవాలనుకున్నాడు. అయితే ఇంతకు ముందెప్పుడూ అతడు వాటిని తినలేదు, చూడలేదు. అల్లుడు అత్తతో, అత్త, ఇవి చాలా రుచిగా ఉన్నాయి. ఇంటికి వెళ్ళాక మీ కూతురికి చేయమని అడుగుతాను. వీటి పేరేమిటో చెప్పు అని అడిగాడు. అందుకు అత్త, వీటిని పూరీలు అంటారు అని చెప్పింది. తనకు మతిమరుపు కదా, కాబట్టి ఎక్కడ మర్చిపోతానో అని అనుకుని అల్లుడు పూరీలు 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 అనుకుంటూ దారి వెంట నడవసాగాడు. అలా చాలా దూరం నడిచాడు. అతను ఎందుకలా అంటున్నాడో అర్థం కాక వింతగా చూడసాగారు దారిలోని వారందరూ. కొంత దూరం వెళ్ళాక ఒక కాలువ అడ్డం వచ్చింది. అప్పటిదాకా అల్లుడు పూరీలు పూరీలు అనుకుంటూనే ఉన్నాడు. అయితే కాలువ యువతలి గట్టు నుండి అవతలి గట్టుకు దూకుతూ అద్దిరబన్నా అన్నాడు. యువతలికి రాగానే పూరీల పేరు మర్చిపోయి అద్దిరబన్నా అద్దిరబన్నా అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళగానే భార్య పిలిచి, ఇవాళ మీ అమ్మ నాకు అద్దిరబన్నలు చేసి పెట్టింది, చాలా బాగున్నాయి అవి, నువ్వు కూడా వెంటనే అవి తయారు చెయ్యి అన్నాడు. అందుకు అతని భార్య వింతగా, అద్దిరబన్నాలు ఏమిటి? అలాంటి వంటకం గురించి నేనెప్పుడు వినలేదు, నేను చేయలేను అంది. దాంతో అల్లునికి కోపం వచ్చింది. మర్యాదగా అద్దిరబన్నలు చేయలేదంటే బావుండదు మరి అని బెదిరించాడు. దానికి భార్య, మీరేమైనా చెప్పండి, అద్దిరబన్నాలు నేను చేయలేను అంది. అల్లునికి బాగా కోపం వచ్చింది. భార్యను ఆ చెంప ఈ చెంప ఎడాపెడా వాయించాడు. ఆమె లబోదిబోమని అరవడం మొదలుపెట్టింది. చుట్టుపక్కల వారందరూ ఏం జరిగిందోనని పరిగెత్తుకుంటూ వచ్చారు. అల్లుడిని కొట్టొద్దని వారించారు. వారిలో ఒక ఆవిడ, నీకేం పోయేకాలం వచ్చిందయ్యా, అమ్మాయిని గొడ్డును బాదినట్లు బాదావు, బుగ్గలు చూడు పూరీల్లా ఎలా పొంగిపోయాయో అంది. ఆ మాటలు వినగానే అల్లుడు ఆనందంగా, ఆ అవును, అవే అవే పూరీలు పూరీలు అని అరవసాగాడు. కాసేపటికి అందరికీ విషయం అర్థమైంది. అంతా కలిసి అల్లుడిని మతిమరుపు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. అల్లుడి మతిమరుపుకు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. ఈ కథ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. కథ ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకో కథ చెప్పుకుందాము. కథ పేరు పేదవాడు దేవత. ఒక ఊళ్ళో ఒక పేదవాడు ఉండేవాడు. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి అమ్మి బ్రతికేవాడు. నిజాయితీపరుడు కూడా. ఎప్పటిలాగే ఒకరోజు అడవికి వెళ్ళాడు. ఒక పెద్ద చెట్టు ఎక్కి కట్టెలు కొట్టసాగాడు. అనుకోకుండా అతని చేతిలోంచి గొడ్డలి జారి కింద ఉన్న చెరువులో పడిపోయింది. దాంతో రేపటి నుండి ఎలా అని ఏడుస్తూ కూర్చున్నాడు. అతని ఏడుపు విని దేవత ప్రత్యక్షమైంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. పేదవాడు విషయం చెప్పాడు. అప్పుడు దేవత ఒక బంగారు గొడ్డలి చూపించింది. ఇది నీదేనా అని అడిగింది. కాదు అన్నాడు. ఈసారి ఒక వెండి గొడ్డలి చూపించింది. పోనీ ఇదైనా నీదేనా అని అడిగింది. కాదన్నాడు. మూడవసారి అతని ఇనుప గొడ్డలినే చూపించింది. ఇది నీదేనా అని ప్రశ్నించింది. అవును, నాదే నాదే అన్నాడు పేదవాడు సంతోషంగా. అతని నిజాయితీకి దేవత చాలా ఆనందపడింది. అతని గొడ్డలితో పాటు మిగతా ఇనుప బంగారు గొడ్డళ్లను కూడా ఇచ్చి హాయిగా బ్రతకమంది. దేవత ఇచ్చిన గొడ్డలితో పేదవాడు ధనవంతుడయ్యాడు. భార్యతో సుఖంగా జీవించసాగాడు. ఒకసారి భార్యతో కలిసి వేరే ఊరికి ప్రయాణమయ్యాడు. వారు ప్రయాణిస్తున్న ఎద్దుల బండి ఒకచోట బోల్తా పడి అతని భార్య చెరువులో పడిపోయింది. అయ్యో, నా భార్య చెరువులో మునిగిపోయింది, రక్షించండి అని ఏడుస్తూ అరవసాగాడు అతడు. ఏడుపు విని దేవత మళ్ళీ ప్రత్యక్షమైంది. ఏమైంది అని అడిగింది. నా భార్య చెరువులో మునిగిపోయింది అని చెప్పాడు. అప్పుడు దేవత రంభను చూపించింది. ఈమెనా నీ భార్య అని అడిగింది. దానికతడు అవును ఈమె అన్నాడు. దేవతకు కోపం వచ్చింది. నువ్వెంతో నిజాయితీపరుడివి అనుకున్నాను. రంభను నీ భార్య అంటావా? నిన్ను ఇప్పుడే శపిస్తాను అంది. దానికతడు శాంతించు తల్లి, రంభను నా భార్య కాదంటే మరొక ఆవిడను చూపిస్తావు. ఆమెను కాదంటే నా భార్యను చూపిస్తావు. అప్పుడు అవును అంటే మునుపు మూడు గొడ్డలను ఇచ్చినట్లుగానే ముగ్గురిని భార్యలుగా ఇస్తావు. వీరిద్దరిని నేనెలా పోషించగలను చెప్పు. అందుకే మొదటిసారి చూపించిన రంభనే నా భార్య అన్నాను అని చెప్పాడు. అతని తెలివికి దేవత సంతోషించి అతని భార్యను అతనికిచ్చి పంపించింది. రెండవ కథ కూడా అయిపోయింది. ఇప్పుడు మూడవ కథ చెప్పుకుందాం. మూడవ కథ పేరు పగటి కలలు. ఒక ఊళ్ళో ఒక అమ్మాయి ఉండేది. ఆమె తనకున్న ఆవుల పాలు పితికి వాటిని సంతలో అమ్ముకుని జీవించేది. ఆమెకు విశాలంగా జీవించాలని, ఖరీదైన బట్టలు ధరించాలని కోరికగా ఉండేది. వాటి గురించి ఊహించుకుంటూ ఎప్పుడూ పగటి కలలు కనేది. ఒకరోజు పొద్దున్నే ఆ అమ్మాయి పాకకు వెళ్ళింది. ఒక కుండ నిండా ఆవు పాలు పితికింది.
ఆ కుండను తల మీద పెట్టుకుని సంతకు బయలుదేరింది. దారి పొడవునా తన అందమైన జీవితం గురించి కలలు కనసాగింది. తాను ఈ పాలను సంతలో అమ్మితే కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుతో ఒక కోడి పెట్టను కొన్నది. ఆ కోడి పెట్ట చాలా గుడ్లు పెట్టి వాటిని పొదిగి పిల్లలను చేసింది. ఆ కోడి పిల్లలు పెరిగి పెద్దవై గుడ్లు పెట్టి పిల్లలను చేశాయి. ఆ పిల్లలు మళ్ళీ పిల్లలను చేశాయి. వాటి ద్వారా తనకు బోలెడంత ఆదాయం వచ్చింది. ఆ డబ్బుతో మంచి ఇల్లు కట్టింది. ఖరీదైన దుస్తులు కొని ధరించింది. ఒక అందమైన యువకుడితో ఆమె పెళ్లి జరిగింది. ఆ యువకుడు ఆమె కలిసి నాట్యం చేయసాగారు. ఇలా ఆమె పగటి కలలు కంటూ దారి వెంట నాట్యం చేస్తూ ముందుకు నడవసాగింది. ప్రజలు ఈ దృశ్యాన్ని వింతగా చూడసాగారు. చేతులు ఊపుతూ శరీరాన్ని కదిలిస్తూ ఆమె వేగంగా నాట్యం చేస్తుండటంతో ఆమె తల మీద ఉన్న పాలకుండ అదుపు తప్పి కింద పడింది. పాలన్నీ నేలపాలయ్యాయి. అప్పుడు కళ్ళు తెరుచుకొని ఇవన్నీ పగటి కలలా అని సిగ్గుపడింది. కథ అయిపోయింది.